Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని అయితే, ఏవండి నేను ఒక మాట చెప్తాను, ఎన్ని వర్క్స్ ఉన్నా పక్కన పెట్టేసి కొంచెం వినండి అని చెప్పి అంటూ ఉంటే, సరే ఏంటో చెప్పు అని అనగానే, ఇప్పుడు మావయ్య గారు శ్రీకర్ మీద చాలా కోపంతో ఉన్నారండి. అందులోనూ కూడా శ్రీకర్ని మీరు ఇంటి నుంచి వెళ్ళిపో అన్నట్టుగా బయటకైతే పంపించేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. శ్రీకర్కి అత్తవారింట్లో అయినా సరే గౌరవం దక్కాలి అంటే మనం ఆస్తి పంపకాలు చేయాలి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అవని, అసలు ఆస్తుల గురించి అంతస్తుల గురించి మన ఇంట్లో టాపిక్లు రావటం ఏంటి అని అనగానే, నాకు ఇష్టం లేదండి, కాకపోతే మావయ్య గారు శ్రీకర్ మీద చాలా కోపంగా ఉన్నారు. శ్రీకర్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్తి రాసివ్వరని అర్థమైపోయింది. ఇక ఇక్కడ మనం విలువ ఇవ్వటం లేదని రేపొద్దున వాళ్ళ మావయ్య గారు కూడా చులకనగానే చూస్తారు. మన శ్రీకర్కి అటువంటి అగౌరవం రాకుండా ఉండాలి అంటే మన ఉన్న యావదాస్తిని మీ ఐదుగురు కూడా సమానంగా పంచిపెట్టుకోవాలి. కాబట్టి మీ ఐదుగురు సమానంగా వాటా తీసుకున్నట్టుగా మీరు నోట్ రాయించండి, డాక్యుమెంట్స్ని రెడీ చేయించండి అని అనగానే, సరే అయితే నువ్వు చెప్పింది కూడా నిజమే అవని అని చెప్పేసి అప్పటి నుంచి అక్షయ్ లాయర్లతో మాట్లాడుతూ ఉంటే, ఇది ఫ్యామిలీ లాయర్ అయితేనే తెలుస్తుందండి, ఎందుకంటే ఎక్కడెక్కడ మీ అసెస్ట్ ఉన్నాయో అవన్నీ వాళ్ళకే తెలుస్తుంది అనటంతో, సరే అయితే డైరెక్ట్గా వెళ్ళి ఫ్యామిలీ లాయర్ని కలుస్తానని చెప్పేసి అక్షయ్ అయితే బయటకైతే వెళ్తాడు. లాయర్ని కలుస్తున్నారని వెళ్ళటానికి వెళ్తున్నారని పల్లవి అయితే తెలుసుకుంటుంది. కానీ ఏ పని మీద వెళ్తున్నారనేది మాత్రం తెలీదు. ఇక పల్లవి చాలా అతిపెద్ద ప్లానే వేసి, అత్తయ్య హాస్పిటల్కి వెళ్ళాలి చెకప్కి, నాకు తోడు రండి అత్తయ్య అని చెప్పేసి వాళ్ళ అత్తయ్యను తనతో పాటు తీసుకొని వెళ్తూ వెళ్తూ కావాలని ఈ తాగుబోతూ దయాకర్ ఉంటాడు కదా, ఆ దయాకర్ని అక్షయ్ లాయర్ దగ్గరికి వెళ్తున్నాడు, నువ్వు కార్కి అడ్డుపడు అని అనగానే కరెక్ట్గా కార్కి అడ్డుపడతాడు. అయ్యో అంకుల్, ఎందుకు అంకుల్ ఇలా తాగుతున్నారు, మీరు మా నాన్నగారి ఫ్రెండ్ కదా, ఇలా మార్నింగ్ పూట కూడా తాగితే మీ హెల్త్ ఏమైపోతుంది అని చెప్పేసేసి అక్షయ్ దయాకర్కి తాగడం మానేయమని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అబ్బా నీ కార్కి పెట్రోల్ లేకపోతే ముందుకు నడుస్తుందా, నేను కూడా అంతే అక్షయ్ బాబు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సడన్గా కావాలని అక్కడ కారు ఆపి పల్లవి తన అత్తయ్యకి అక్కడ జరిగిందంతా చూపిస్తూ ఉంటుంది. అదేంటిది వాళ్ళిద్దరూ అంత నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు అంటే అక్షయ్కి పూర్తి నిజాలు తెలిసిపోయినాయి అన్నమాట అని చెప్పేసేసి ఒక్కసారిగా మన పార్వతి అయితే షాక్ అయిపోతుంది. దేవుడా, అక్షయ్కి ఏదైతే తెలియకూడదు అనుకున్నానో అదే తెలిసిపోయిందా అని చెప్పేసేసి ఒకటి కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అత్తయ్య, డాక్టర్ గారు మెసేజ్ పెట్టారు, తను ఇంటి దగ్గర కూడా లేరంట, రేపు రమ్మని చెప్పేసి అన్నారు, మనం రేపొద్దామా అని అనగానే, అలాగేనమ్మ పల్లవి, నాకు కూడా చాలా తలనొప్పిగా ఉంది, మనం రేపే వద్దాం పద వెళ్ళిపోదాం అని చెప్పేసి కారు అయితే యూటర్న్ తీసుకుంటుంది. అమ్మయ్య, నేను వచ్చిన పని అయితే అయిపోయింది అని అనుకుంటుంది. ఇక చక్ర ఇక దయాకర్ని కారు ఎక్కించుకొని ఒక ప్లేస్లో దించమని చెప్పడంతో అక్షయ్ ఆ ప్లేస్లో కూడా ఆప్ దించేస్తాడు. ఇదంతా చూసిన పార్వతి కారు కూడా ఎక్కించుకున్నాడంటే వీడికి నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి భయపడుతూ బాధతో ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఈ రోజుతో ఈ ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. పాపం వాళ్ళ మావయ్య శ్రీకర్ ఆస్తి కావాలి అని అన్నారు. ఇక్కడ శ్రీకర్కి చాలా అగౌరవం దక్కిందనే విషయం తెలుసుకొని అత్తారింట్లో కూడా ఆ రకంగానే శ్రీకర్కి విలువ లేకుండా చేస్తాడు. అందుకోసమే ఈ సమస్యకు ఒక పులిస్టాప్ పడబోతుంది అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న అవని హ్యాపీగా అనుకుంటూ ఉంటుంది. లాయర్ని కలుస్తాడు అక్షయ్. అని ఏంటి అక్షయ్ ఇలా వచ్చావు అని అనగానే, ఏమీ లేదు లాయర్ గారు, యాక్చువల్గా మా ఇంట్లో ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయన్నది మాకన్నా మీకే బాగా తెలుసు. కాబట్టి మా ఐదుగురికి కూడా సమానంగా ఆస్తి దక్కేటట్టుగా మీరు మొత్తానికి డాక్యుమెంట్స్ అయితే రెడీ చేయాలి అని అనగానే, అదేంటి అక్షయ్ నీకు తెలీదా అని అనగానే, ఏంటి సార్ అని అనటంతో, మీ నాన్నగారు ఒక పది రోజుల క్రితమే మీ ఆస్తి మొత్తంలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ నీ పేరు మీద ఉంచి మిగతా సగం వచ్చేసేసి మీ నలుగురు పేరు మీద రాయమని చెప్పేసి అన్నారు కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు? ఆస్తి మొత్తంలో సగం ఆస్తి నాకు దక్కిచ్చేస్తే మిగతా నలుగురికి సగం ఉండటం ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా, మా నాన్న ఇలాంటి పనులు చెయ్యరే అని అనగానే, లేదు అక్షయ్, నీకు గుర్తుందా, నీ దగ్గరికి నేను వచ్చాను, వచ్చి ఈ డాక్యుమెంట్స్ని మీ నాన్నగారికి ఇవ్వు, ఆస్తికి సంబంధించినవి అన్నాను, అప్పుడు కూడా నువ్వు ఓపెన్ చేసి చూడలేదా అని అనగానే, లేదు లాయర్ గారు అని చెప్పేసి అనగానే, సరే అయితే నాకైతే ఇవన్నీ చెప్పాను, మీ నాన్నగారు మరి మీ దగ్గర ఎందుకు దాచిపెట్టారో నాకైతే తెలీదు, ఆస్తి మాత్రం ఫిఫ్టీ వన్ పర్సెంట్ నీ పేరు మీదే ఉంది అని చెప్పేసి లాయర్ గారు చెప్పంగానే ఇక అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంటికి తిన్నగా వచ్చేస్తాడు. హాల్లో అందరూ కూర్చొని ఉండంగానే, నాన్న నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, ఏంటి అక్షయ్ ఆ కొత్త ప్రాజెక్ట్ గురించే కదా అని అనగానే, కొత్త ప్రాజెక్ట్ గురించి కానే కాదు అని చెప్పేసి అనగానే, మరి దేనికోసం రా అని చెప్పేసి అనగానే, అసలు మీరు ఏమనుకుంటున్నారు నాన్న, ఆస్తిలో సగం పైగా నాకు రాసివ్వడం ఏంటి అని అనటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. పల్లవికి కూడా ఈ నిజం తెలియదు కదా. ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతూ అలానే చూస్తూ ఉంటారు. ఇక కోమలి అయితే, ఏంటి సగం పైన ఆస్తి అక్షయ్ పేరు మీద ఉందా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నాన్న చెప్పండి, మీరు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నారో నాకైతే అర్థం కావటం లేదు. యాక్చువల్గా ఆస్తిని మన అందరం సమానంగా పంచుకోవాలని లాయర్ దగ్గరికి వెళ్తే ఈ నిజం నాకు బయటపడింది. అసలు సగం ఆస్తి నాకు రాసిచ్చారు అంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణమే ఉంటుంది. మీరు నాకు ఆ కారణాన్ని చెప్పటం లేదు. పిల్లలంటే సమానంగా చూడాలి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఏ తల్లిదండ్రులు చూడకూడదు. అప్పుడు కమల్కి, శ్రీకర్కి, కోమలికి, ప ప్రణతి ప్రణతికి మీరు అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు. కానీ మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోరు. ఆస్తి సగం నా పేరు మీద రాశారంటే దాని వెనకాతలు ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే పార్వతి అంటుంది, పోనీలేరా అక్షయ్, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయ్, నట్టింట్లో గొడవలెందుకు అని అనగానే, అదేంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? ఆస్తి నా పేరు మీద రాశారంటుంటుంటే మీ ముఖంలో ఏదో తెలియని కంగారు భయం నాకు కనిపిస్తుంది. అంటే ఏదో తెలియని నిజం మీరు నా దగ్గర దాచిపెట్టారని నాకు అర్థమవుతుంది. నిజం చెప్పండి నాన్న అని అనగానే, చూడు ఆస్తి నా పేరు మీద ఉంది, నేను ఎవరికి ఎంత వాటా ఇచ్చుకుంటానో నేను ఎవరికి చెప్పవలసిన అవసరమేమీ లేదు. నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నా ఇష్టం వచ్చినంత ఆస్తి రాసిస్తాను అని చెప్పేసి అనగానే, అది కరెక్ట్ కాదు కదా మావయ్య గారు, ఒక కొడుక్కే సగం రాసి ఇచ్చేస్తే మిగతా నలుగురు పిల్లలకు ఏం ఆస్తి రాసిస్తారు చెప్పండి అని అనగానే, అది నా ఇష్టమని చెప్తున్నాను కదమ్మా అవని అని చెప్పేసి వాళ్ళ మావయ్య గారు కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే, అమ్మ నీ ముఖం చూస్తుంటే నువ్వు ఎందుకనో కంగారుగా ఉన్నావు, నీకు నిజం తెలిసినప్పటికీ కూడా నువ్వు నాకు చెప్పటం లేదని నాకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు నీకు ఈ ఆస్తి మొత్తం నాన్న నాకు సగం పేరు మీద ఎందుకు రాసిచ్చారో నీకు తెలిసిన నిజం గనక నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసేసి అక్షయ్ తన తల మీద ఒట్టయితే వేసుకుంటాడు. ఒక్కసారిగా పార్వతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అక్షయ్ అని అంటూ ఉంటే, చెప్పాను కదమ్మా నా మీద ఒట్టే, ఈ కొడుకు మీద నీకు ఏమాత్రం ప్రేమ ఉంటే నీకు ఆ నిజం ఎందుకు దాస్తున్నావో నాకు ఇప్పుడే ఇక్కడే తెలియాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పార్వతి, ఏంటి అక్షయ్, నా నేను ఏదైతే నిజం తెలియకూడదు అనుకున్నానో నా నోటితోనే చెప్తానని నేను ఎప్పుడు అనుకోనే అనుకోలేదు అని చెప్పేసి అనగానే, పర్వాలేదమ్మా, నేను ఎటువంటి నిర్ణయాన్నైనా పాజిటివ్గానే తీసుకోగలను, చెప్పమ్మా అని అనగానే, ఈ నిజం నా కంఠంలో ప్రాణమున్నంత వరకు నీకు తెలియకోకూడదు అని కోటి దేవుళ్ళకి మొక్కుకున్నాను అక్షయ్. కానీ ఇప్పుడు నా కన్న కొడుకు మీద నేను ఒట్టు వేసి ఏ తల్లి అబద్ధం చెప్పలేదు. అందుకోసమే నీ మీద ఒట్టు వేసినందుకు, నీ సుఖం సంతోషం కోరినందుకు ఇప్పుడు నేను నిజం చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసేసి పార్వతి అంటూ ఉంటుంది.
ఏంటా నిజం చెప్పమ్మా చెప్పు అని అనగానే, మీ నాన్నగారు నీకు సగం ఆస్తి రాసి ఇవ్వడానికి గల కారణం నువ్వు నా కొడుకువి కానే కాదు అని చెప్పేసి పార్వతి అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను నీ కొడుకును కాదేంటమ్మా, నా గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది, నా గుండె రెండు ముక్కలైపోతుందేమో అనిపిస్తుంది. అమ్మా దయచేసి జోక్గా కానీ సీరియస్గా కానీ కలలో కూడా కానీ ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టొద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. నాకు తెలుసు నాన్న, నువ్వే ఇంత బాధపడుతుంటుంటే నా నోటితో ఈ నిజం చెప్తున్నాను, మరి నేను ఎంత బాధపడాలి చెప్పు. నువ్వు నా కొడుకువి కానే కాదు, కానీ నా కన్న కొడుకుల కన్నా నిన్నే ప్రేమగా చూసుకున్నాను. ఏ రోజు కూడా నిన్ను వేరే రకంగా నిన్ను చూడనే చూడలేదు నాన్న. కానీ మీ నాన్నగారు నేను నిన్నొకలాగా మిగతా పిల్లల్ని ఒకలాగా చూస్తానేమోనని భయం వేసింది. అందుకోసమే అనుకుంటా ఆస్తిలో సగం వాటా నీ పేరు మీద రాసేశారు అని చెప్పేసేసి పార్వతి అయితే చెప్తుంది. ఇక వెంటనే అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ సగం నిజం మీ అమ్మ చెప్పింది కదా, మిగతా సగం నిజం ఇప్పుడు నేను చెప్తాను. నేను మీ అమ్మ అనురాధాని పెళ్లి చేసుకున్నాను. ఆ అనురాధ నిన్ను కంటూ కంటూ పురిటిలోనే చనిపోయింది. ఆ తర్వాత నిన్ను లాలిస్తూ పాలిస్తూ పార్వతి పెళ్లి చేసుకుంది. కానీ ఇక్కడ నీకు ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఆస్తి అంతా కూడా మీ అమ్మదే, అంటే నా మొదటి భార్యదే. నేను బిజినెస్ రంగంలో పెట్టుబడి పెట్టింది మీ అమ్మ ఇచ్చిన ఆస్తితోనే స్టార్ట్ చేశాను. ఈరోజు మన అందరం కూడా ఇంత కోట్ల టర్నోవర్ చేసే బిజినెస్లు చేస్తున్నామంటే అది మీ అమ్మ ఇచ్చిన ఆస్తే. అలాంటప్పుడు మీ అమ్మ ఇచ్చిన ఆస్తితో బిజినెస్లు స్టార్ట్ చేశాం. అంతేకాదు, ఇక మన బిజినెస్లో మన బిజినెస్లో ప్రాఫిట్స్ రావాలి అన్నా, అంతేకాకుండా బిజినెస్ మంచిగా దూసుకొని వెళ్తుందన్నా దానికి కారణం కూడా నువ్వే. నా తర్వాత చైర్మన్ పదవిని కూడా నువ్వే తీసుకున్నావు. కాబట్టి ఇప్పుడు అర్థమైందా, నీ కష్టానికి నీ తల్లి ఇచ్చిన ఆస్తి ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ నీకు రాసి ఇచ్చేశాను. నిజం చెప్పాలి అంటే ఆస్తి మొత్తం కూడా నీ పేరు మీద రాసేసినా నాకు అడిగిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే మీ అమ్మ ఆస్తి కాబట్టి కన్న కొడుకుగా నీకు మాత్రమే చెందుతుంది. కానీ స్వార్థంతో సగం ఆస్తి మాత్రమే నీకు రాసిచ్చి మిగతా సగం ఆస్తి వీళ్ళందరికీ రాసిచ్చాను అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. అక్షయ్ మొదటి భార్య కొడుకా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ షాక్కి అయితే గురి అయిపోతారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఇక వెంటనే అప్పుడు అవని అంటూ ఉంటుంది, మావయ్య గారు మీరు దేవతలంటే అత్తయ్య మీద నింద వేస్తారా? చూడండి మావయ్య గారు, ఈ ఇంట్లో అందరం సమానమే. ఈ నిజం తెలియకపోయినా బాగుండేది, కానీ మీరు అందరినీ సమానంగా చూస్తున్నారని చెప్పేసేసి మీరు ఒప్పుకుంటేనే మేము ఈ ఇంట్లో ఉండగలుగుతాం. దానికి మాకు ఒక కా ఒక ఒక ఇది ఉంది. అదేంటి అంటే నా భర్త పేరు మీద ఉన్న ఆస్తి నా భర్త తన పేరు మీద ఉండదు ఉంచాలి అనుకోవటం లేదు అని చెప్పేసి అనగానే, అవును నా పేరు మీద ఉన్న ఆస్తి నాకు వద్దు. మేం ఈ ఇంట్లో సంతోషంగా ఆనందంగా ఉండాలి అన్నా, నేను ఎప్పటికీ అమ్మ కొడుకులానే ఉండాలి అన్నా ఆస్తి నా పేరు మీద ఉండకూడదు. మీరు అమ్మని మోసం చేస్తుందో అన్యాయం చేస్తుందో అని అనుకోవచ్చు, కానీ నేను మాత్రం నా తమ్ముళ్ళకి నా కన్న తల్లికి ఏ రోజు అన్యాయం చేయను. దానికి నిదర్శనం ఏంటి అంటే నా పేరు మీద చిల్లుగవ్వ ఆస్తి కూడా ఉండకూడదు, అదే నా రూలు అని అనగానే, అవునత్తయ్య నా భర్త పేరు మీద ఏ ఆస్తి లేకుండానే మునుపటిలానే ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఇంట్లో ఉంటారు. అలా అయితే మాత్రమే ఈ ఇంట్లో ఉండటం జరుగుతుంది అని చెప్పేసేసి అవని కూడా చెప్తుంది. లాయర్ గారిని పిలిచి తన పేరు మీద ఉన్న ఆస్తిని శ్రీకర్కి అలానే ఇక ఇక కమల్కి ఇద్దరికి రాయమని చెప్పేసి అంటూ ఉంటారు. మిగతా సగం ఆస్తి ఉంటుంది కదా, అది ఇద్దరి ఆడపిల్లల పేరు మీద, కోమలి పేరు మీద, ప్రణతి పేరు మీద అయితే రాయమని చెప్పేసి అంటారు. ఇక వెంటనే అది కాదురా అక్షయ్, నా మాట వినరా అక్షయ్ అని అంటూ ఉంటే, లేదు నాన్న నువ్వు అమ్మని అవమానించొచ్చు, కానీ అమ్మ గెలవాలి. నేను నా తమ్ముళ్ళే అమ్మకు నేను మాట ఇచ్చాను, తమ్ముళ్ళను తండ్రిలాగా చూసుకుంటాను అని. నా తమ్ముళ్ళ శ్రేయస్సు బాగుండాలి అంటే నా తమ్ముళ్ళ పేరు మీద, నా చెల్లెళ్ళ పేరు మీద ఆస్తి దక్కి ఉండాలి అని చెప్పేసేసి పూర్తిగా అయితే ఆస్తి మొత్తాన్ని వాళ్ళ పేరు మీద రాయించేస్తారు. లేకపోతే ఆరాధ్యను తీసుకొని ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపోతామని ముందు రాజేంద్ర ప్రసాద్ ఒప్పుకోకపోవటంతో ఆరాధ్యను తీసుకొని లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాం అని చెప్పేసేసి ఆస్తి తన తమ్ముళ్ళ పేరు మీద, అక్క చెల్లెళ్ళ పేరు మీద మాత్రమే ఉండాలని చెప్పేసేసి చెప్పటంతో ఇక చివరాఖరికి ఆస్తి మొత్తం రాసిచ్చేస్తారు. ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయండి. ఈ ఆస్తులు మాత్రమే పేరు మీదకు వెళ్ళినాయి. ఆప్యాయతలు ప్రేమానురాగాలు మన మధ్య ఎప్పుడూ కూడా బలంగానే ఉండాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. పల్లవి అనుకుంటుంది, నేను ఏ పని చేయకోకుండా ఒక ఫస్ట్ టైం విజయం సాధించాలంటే ఈ విషయంలోనే. ఇప్పుడు అందరి పేరు మీద ఆస్తులు ఉన్నాయి, కానీ అక్షయ్ బావగారి పేరు మీద ఆస్తి కదా కదా చిల్లి గవ్వ కూడా లేదు. ఇదే అదనుగా చేసుకొని నేను ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. సూపర్ సూపర్, ఇక అక్షయ్ బావగారి పేరు మీద ఆస్తి లేదు. అవని అక్క ఇక నుంచి నీకు మున్ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసేసి పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మన పార్వతీకి అనిపిస్తుంది, ఆస్తి మీద వ్యామోహం ఉన్న కోడలు అయితే నలుగురిలో వితిన్ సెకండ్స్లో తన భర్తకు మీరు ఆస్తి మొత్తం మీ అన్నతమ్ములకు రాసిచ్చిండని చెప్పదు, సంతకం కూడా చెయ్యదు. కానీ అవని ఒక్కసారిగా ఊహించిన నిర్ణయం తీసుకుంది. అవనిలో మార్పు వచ్చింది అనుకున్నాను, కానీ అవనిలో ఏ మార్పు రాలేదు. నేనే అనవసరంగా అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నానేమోనని ఇప్పుడు నాకు అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక మన అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఈ విషయాన్ని చెంచులమ్మకు చెప్పాలి అని చెప్పేసి, ఎలా ఉన్నావు చెంచులమ్మ? మామూలుగా నా పెద్ద కొడల మీద అనుమానంతో నేను ఇంటికి రప్పించాను. కానీ ఈరోజు నా పెద్ద కొడలు నా పిల్లల మీద ఆస్తి రాసేటట్టు చేసింది. ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. కానీ నా పెద్ద కొడల మీద అనుమానంతో నేను రప్పించాను. కానీ ఈరోజు నా పెద్ద కొడలు మంచి ఏంటో నాకు అర్థమైంది అని అనగానే అప్పుడు చెంచులమ్మ జరిగిందంతా చెప్తుంది. నీ పెద్ద కొడలు ఎప్పుడూ కూడా ఆ ఇంటి క్షేమమే కోరుతుంది. నీ చిన్న కొడలు నిన్ను ముంచాలని, నీకు వెన్నుపోటు పొడవాలని చూస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు చెంచులమ్మ? ఇప్పుడే ఇంట్లో సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటున్నాను. నా చిన్న కొడలు నిజస్వరూపం అదా అని అనగానే, అవును, ఆ రోజు దేవుడి మందిరంలో దీపాన్ని ఆర్పేసింది కూడా నీ చిన్న కొడలే. నీ చిన్న కొడలు ఇంట్లోకి అడుగుపెట్టింది కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని నీ పెద్ద కొడలా కాదు, కుటుంబానికి ఎప్పుడో ఉన్న పాత కక్షలతోటి విడగొట్టాలని ఇంట్లోకి అడుగుపెట్టింది అని చెప్పేసేసి చెంచులమ్మ అయితే నిజాలు చెప్పేస్తుంది. మరి ఇప్పుడు కమల్ పేరు మీద ఆస్తి వచ్చింది, అక్షయ్ పేరు మీద ఆస్తి ఏమో చిల్లు గవ్వ కూడా లేదు. ఇక నుంచి మన పల్లవి వాళ్ళ అత్తయ్యకు తన నిజస్వరూపం తెలియలేదేమోనని చెప్పేసేసి ఏ రకంగా నాటకాలు ఆడబోతుంది. ఇక ఇవన్నీ ముందుగానే తెలుసుకున్న పల్లవి ఇంతకాలం ఏ టైంలో ఎప్పుడు ఎలా నటించిందో ఆ అవన్నీ కూడా తెలుసుకుంటూ, పల్లవి నువ్వు ఇంత నటిస్తావా, చెప్తా నీ సంగతి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది మన పార్వతి అయితే. మరి పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న ఇంట్లో ఉన్న పార్వతి పల్లవికి కొమ్ములు ఏ రకంగా విరక్కొట్టుతుంది, ప్రేమతో నటిస్తూనే ఇంతకాలం తను ఎలా అయితే మాట్లాడుతూ వెనక గోతులు తీసిందో ఇప్పుడు తన చిన్న కొడలకు ఏ రకంగా పార్వతి బుద్ధి చెప్పబోతుంది. రానున్న ఎపిసోడ్లో అక్షయ్ అవనిల ఆస్తి చిల్లుగా లేని అక్షయ్ అవనిల పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.